అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
సెప్టెంబర్లో కుంభరాశి వాళ్ళు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఆగస్టు వరకు కొంచెం ఉసోరమంటూ ఉన్నారు. అప్పటికీ కూడా మనం ప్రతి వీడియోలో కూడా ఏ యాంగిల్స్లో వాళ్ళకి లాభం పొందుతారు, ఏ యాంగిల్స్లో యావరేజ్గా ఉంటారు, ఏ యాంగిల్స్లో డౌన్ఫాల్లో ఉంటారు అన్నది క్లియర్గా కుంభరాశి వారి మీద చెప్పుకుంటూ వచ్చాం మనం. సో ఈ యొక్క కుంభరాశి వారికి ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి మీనరాశిలో రాహువు, తర్వాత కుంభరాశిలో జన్మంలో శని, అండ్ వృషభ రాశిలో గురుడు మే ఒకటి నుంచి అక్కడే ఉన్నాడు ఆయన. ఇకపోతే ఈ యొక్క కుజుడు వచ్చేసరికి మనకి ఆగస్టు ఇరవై ఆరు నుంచి మిథున్ రాశిలో, రవి సింహరాశిలో ఆగస్టు పదహారు నుంచి మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు వరకు సింహం రాశి, తర్వాత కన్య రాశి సంచారం చేస్తాడు రెండు. అలాగే ఈ యొక్క బుధుడు మనకి ఫిక్స్డ్గా ఆగస్టు ఇరవై రెండు ప్రవేశిస్తాడు, అక్కడే ఉంటాడు, అక్కడ కర్కాటక రాశిలో. ఇంకెవరు మిగిలిపోయారు మనకి? శుక్రకేతువులు ఇద్దరు మిగిలారు. ఈ శుక్రుడు తులా నుంచి కన్య, ఈ రెండు రాశుల్లో చేస్తాడు. అంటే ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి మనకి శుక్రుడు కన్యారాశిలో ఉంటే మళ్ళీ సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత శుక్రుడు తులారాశిలోకి వస్తాడు. కేతు వరకు కన్యారాశిలో ఉన్నాడు. ఇది గ్రహస్థితి. దీన్ని బట్టి పని చేసుకునేటటువంటి వాళ్ళు, ప్రభుత్వ పనులు ఉద్యోగాలు, ప్రైవేటు పనులు ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంది కుంభరాశి వారికి.
మంచి ప్రమోషన్లు గట్రా అవన్నీ.
ప్రమోషన్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇప్పుడిప్పుడే అనమాట. అందుకని ఇంకా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అబవ్ యావరేజ్గా ఉందని చెప్పాలి. డబ్బులు వస్తూ ఉంటాయి కానీ కనబడడం అనమాట. ఎంప్లాయీస్కి వీళ్ళకి ప్రమోషన్స్ ఇవి అన్నీ కూడా ఉంటాయి కుంభరాశి వారికి. కాకపోతే కొంచెం ఏలినాటి శని ప్రభావం వల్ల కొంచెం ఎక్కువ కష్టపడాలి వీళ్ళు, ఎక్కువ సార్లు తిరగాల, ఆ మాత్రం తిరగడం సమంజసమే అన్నమాట. ఇకపోతే ట్రాన్స్ఫర్లు కూడా పాపం ఎందుకు ట్రాన్స్ఫర్లు కోరుకుంటారు ఏమంటే ఫ్యామిలీస్ వేరేగా ఉన్నాయండి, మేము వేరే చోట వర్క్ చేస్తున్నామండి అని కంపాషనేట్ గ్రౌండ్స్లోనో లేకపోతే సింపథెటిక్ గ్రౌండ్స్లోనో ఏదో గ్రౌండ్లో మా మా భార్య ఇలా ఉందని అడుగుతారు. గవర్నమెంట్ కూడా అలాగే అని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో మనకి ఈ సెప్టెంబర్ నెలలో అద్భుతంగా ఉంటుంది. ఏది ట్రాన్స్ఫర్ల విషయంలో కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ సెప్టెంబర్ మధ్యవారం నుంచి వస్తుంది అనమాట. అంటే ఆఖరి రెండు వారాలు బాగుంటుంది. ఇకపోతే ఎంత బలపడిపోతాడంటే శుక్రుడు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రుడు తులారాశిలో ఉండి సొంత ఇల్లు లేని వాళ్ళు సొంత ఇల్లు కట్టేస్తారు.
తర్వాత సొంత స్థలాలు ఇంతవరకు కొనుక్కోలేదన్న వాళ్ళు కొనేస్తారు. ముఖ్యంగా లగ్జరీస్ అనమాట. ఏదో కారో వాహనమో ఏదో ఒకటి కొనేసేయడము, గృహాలు కట్టేసేయడము, అసలు లగ్జరీ. ఇప్పుడు ఫుడ్ ఉంది, ఇప్పుడు ఏ అన్నా క్యాంటీన్లో ఫుడ్ ఐదు రూపాయలు తినొచ్చు కదా, అలా తినరు వీళ్ళు. గుడికి వెళితే ఇప్పుడు star హోటల్కి వెళ్ళిపోతారనమాట.
Star hotel,
ఆ రేంజ్లో మెయింటైన్ చేస్తారు. కాబట్టి అదేం ప్రాబ్లం లేదు లే, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ బంధువులకే కదా పెడతారు. కాకపోతే అప్పులు ఎలకవుతాయి, ఏముంది పర్వాలేదు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బాగుంటుంది వీళ్ళకి. అండ్ కెమెరామెన్లకి చాలా బాగుంటుంది ముఖ్యంగా ఈ ఫీల్డ్లో. ఇప్పుడు మరీ జెండాలు కట్టుకొని మరి ఆ ఇండిపెండెన్స్ డే రోజు తర్వాత నుంచి వీళ్ళ స్టార్ మారుతుందని చెప్పాను నేను. అలాగే ఆ రోజు నుంచి ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల వచ్చేసరికి ఆగస్టు పదిహేను దాటిపోద్ది కదా, పుంజుకుంటుంది. టెక్నీషియన్ ఫీల్డ్కి, టెక్నికల్ వర్క్స్కి బాగుంటుంది, సినిమా రంగాలకి, ఎందుకంటే శుక్రుడు మంచి ఫుల్ బలం ఉన్నాడు కాబట్టి వజ్రాల వ్యాపారాలు, సినిమా పెర్ఫ్యూమ్స్, సెంట్లు, కాస్మెటిక్స్, అండ్ నాగార్జున గారికి వీళ్ళకి చక్కగా బట్టలు కుట్టాలి కదా, కాస్ట్యూమ్స్, ఆ బట్టలకి కుట్టేటటువంటి టైలర్లు మరి అలా ఆ విధంగా బాగుపడతారు. అప్పట్లో జగన్ గారు కొత్తగా గవర్నమెంట్ ఈ పాదయాత్ర చేసేటప్పుడు ఒకే రోజు మూడు వందల జతలు కుట్టించేసాడు ఆయన. జస్ట్ ఒకసారి వేస్తాడు, వేసిన తర్వాత తీసేస్తాడు అనమాట, అంతే. అది వేరే వాళ్ళు వాడుకోవడం. అలా త్రీ హండ్రెడ్ డ్రెస్సులు పాదయాత్రలో వేస్తారని అందరూ చెప్పుకునేవారు అప్పుడు. అంత చక్కటి శుక్రుడు బలంగా ఉంటే ఇప్పుడు కుంభరాశి వాళ్ళు అలా వేస్తారనమాట. ఫుల్ పెర్ఫ్యూమ్స్, సెంట్స్, బట్టలు, కొత్త కొత్త బట్టలు, ఫుల్ లగ్జరీస్, లగ్జరీస్ ఎక్కువైపోతాయి.
full లగ్జరీ.
ఇక తాగుడు బాగా అను ప్రేమించేటటువంటి వాళ్ళు మందు ఫుల్గా వేస్తారనమాట. కాబట్టి అస్తమాను రొటీన్గా జాతకంలో నాకు బాధలు, నాకు బాధలు, నాకు బాధలు అంటూ బాధపడే వాళ్ళంతా ఇప్పుడు కుంభరాశి వాళ్ళు జుమ్ జామ్ అంటూ దసరా బుల్లోళ్ళు అయిపోతారు. ఇక ప్రమోషన్స్ అయిపోయింది. ఇక స్టూడెంట్స్ స్టూడెంట్స్ చదువు దొబ్బుద్ది. ఎందుకంటే లగ్జరీస్ ఎప్పుడైతే చేస్తున్నారో వీళ్ళు డిస్ట్రాక్షన్స్ ఉంటే ఎంజాయ్ చేస్తారు, చదువు ఫెయిల్ అయిపోతారు ఇంకా కుంభరాశి స్టూడెంట్స్. దానికోసమే పెద్ద బాధపడక్కర్లేదు, ఎందుకంటే బ్యాక్లాగ్స్ ఎలాగో రాసుకుంటారు. వాళ్ళు చదవండిరా బాబు అంటే వాళ్ళకి బాధ, కానీ ఎంజాయ్ చేయండి రా ఫోన్లు పట్టుకున్నా అంటే హ్యాపీ. కాబట్టి ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి మనం తీసుకున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి పిల్లలకి ఇంకా అప్పుడే స్థానం లేదు. ఏదో పుడతారు, నాసిరకం పిల్లలు పుడతారు. ఇంకా క్వాలిటీ పిల్లలు పుట్టాలంటే ఆ గురుడు ఐదో ఇంట్లోకి రావాలి. కాబట్టి ఇప్పుడు అర్ధాష్టమ గురుడు అనమాట. రేపు మనకి మే తర్వాత కొంచెం పరిస్థితి బాగుంటుందన్నమాట. అలాగే ఈ యొక్క వివాహాలు కానటువంటి వాళ్ళు, వీళ్ళు మగ పెళ్ళికాని ప్రసాదాలు మగవాళ్ళు ఉంటారు, వీళ్ళందరికీ పెళ్ళి లేకపోతే అది విచిత్రం ఇక్కడ. తర్వాత ఆడపిల్లలు ఉంటారు చూడు, కుంభరాశి ఆడపిల్లలు, వీళ్ళకి ఇంకొంచెం కాలం వెయిట్ చేయాలి. కుంభరాశిలోనే మగవాళ్ళకేమో పెళ్ళిళ్ళు అయిపోతాయి, కుంభరాశిలో ఆడవాళ్ళకి ఆగుతారు.
ఆరోగ్యపరంగా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా కుంభరాశి వారు?
కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఎందుకంటే మంచి ఫుడ్ తింటారు వీళ్ళు. నాన్ వెజిటేరియన్ ఫుడ్, వెజిటేరియన్లో మంచి ప్రోటీన్స్ ఉన్నది, మంచి టైంకి మందు కొట్టడం, ఇలాంటివన్నీ కూడా అంతా ఎవ్రీథింగ్ టైం చేస్తారు చాలామంది. అంటే టెన్ టెన్ పర్సెంట్ మంది చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ సంగతి వదిలేయి. ఈ మందు కొట్టడం అంటే మళ్ళీ అందరూ కొడతారు అనుకోకూడదు.
ఈ రాశి వారికి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, ఇలాంటి వాటిలో ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
ఏలినాటి శని కాబట్టి ఇప్పుడు ఆ అస్తమానం మందు కొడతారు కదా, భార్యలు మరి తిడతారు కదా వీళ్ళు. తర్వాత వైవాహిక సంబంధంలో సంపాదన ఏలినాటి శని టైంలో సంపాదన లేదు, ప్లస్ రోజు మందు కొడుతున్నావు, నువ్వు కొడుతున్నావు అంటే మళ్ళీ నీ ఫ్రెండ్స్ని చుట్టాలని అందరినీ తీసుకొస్తున్నావు, అప్పులు చేసి మరీ కొడుతున్నావు అన్నప్పుడు తిడతారు కదా. ఆ విధంగా వైవాహిక సంబంధంలో చిన్న చిన్న దెప్పులాటలు ఇలాంటి గొడవలే తప్ప ఏమీ ప్రాబ్లం లేదు. అలాగే మరి ఆరోగ్యపరంగా కూడా ఇందాక నువ్వు అడిగిన దాంట్లో కొలెస్ట్రాల్ పెరగడాలు, షుగర్ పెరగడాలు తప్ప అంతకు మించి ఏం ప్రాబ్లమ్స్ ఏం రావు. కాబట్టి కుంభరాశి వారికి అందరికీ కూడా పెద్ద సమస్యలు ఏం లేవు. వీళ్ళకి వీళ్ళు ఊహించేసుకుంటారు. ఇప్పుడు ఎవడైనా డబ్బులు ఇవ్వాలనుకో వాళ్ళు దగ్గరికి వెళ్తారు సార్ల దగ్గరికి, వాళ్ళు కనుక డబ్బులు ఇవ్వలేదనుకో అయ్యో నా పరిస్థితి అయిపోయింది, ఇంక నేను ముసలోడు అయిపోయాను, ఇంక నాకు వర్క్ ఎవరు ఇవ్వరు అని ఇట్లా అనుకుంటారు. ఎందుకు ఎవరు సీనియర్కి సీనియర్, ఇప్పుడు జూ జూనియర్కి వర్కప్ చెప్తారా, సీనియర్లకు వర్కప్ చెప్తారా? ఎక్కడైనా సీనియర్లు బాగా చేస్తారని ఇస్తారు. కాబట్టి ఎవరో మాటలు వినేసి అయ్యో నాకు వర్క్ రాదండి, ఇంక నేను నా నా ఇది అయిపోయింది, నేను ముసలోడిని అయిపోయాను అనుకుంటే కుదరదు. కుంభరాశి వారికి ఎంతసేపు కూడా నా ముసలోడు అయిన తర్వాతే క్లిక్ అవుద్ది. ఎప్పుడైనా సరే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత క్లిక్ అయ్యే రాశి, అందుకే దాన్ని కుంభం అన్నారు. కుంభం అంటే ఏంటి? కుండ ఎలా ఉంటుంది, మధ్యలో అలా లావుగా ఉండి ఎక్కువ వాటర్ పడుతుంది, అంటే మధ్య వయసు నుంచి బాగా వస్తుంది వీళ్ళకి.
అలా గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
పరిహారాల మీద చాలామంది అడుగుతూ ఉంటారు. వాస్తవానికి నేను ఎప్పుడు చెప్పినా సరే ఈ పరిహారాలు అనేది మనస్ఫూర్తిగా చేస్తేనే ఫలితాలు వస్తాయి, మామూలుగా చేస్తే రావు.
చిన్న చిన్న రెమెడీలు అడుగుతూ ఉంటారు, సింపుల్గా ఏం చేయాలంటారు?
అడుగుతారు పాపం వాళ్ళేమో ఆ రెమెడీస్తో అయిపోతాయి అనుకుంటారు, ఆ రెమెడీస్తో అవ్వని ఎన్నిసార్లు చెప్పినా ఫీల్ అవుతారు, అడుగుతారు. కానీ తప్పదు, మనం ఆ పద్ధతిలో సాంప్రదాయంలో మనం ఆచార వ్యవహారంలో వచ్చాం కాబట్టి. దీనికి ఏం చేయాలంటే కుంభరాశి వారికి శని బాగాలేదు కదా, ఏలినాటి శని సమయం కదా, శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలు ఇంట్లో కానీ గుడి బయట కానీ దానం చేయాలి. రెండవది నవగ్రహాల చుట్టూ దేవాలయం చుట్టూ తిరగాల, శనీశ్వరుడు పైన ఓం శనీశ్వరాయ నమః అన్న మంత్రంతో అభిషేకం చేయాలి, తైలాభిషేకం. ఇప్పుడు ప్రత్యేకించి శనీశ్వరుడి గుళ్ళు ఎక్కడ, స్వయంభూ గుళ్ళు ఎక్కడ అని చెప్పేసి ఎతికేసుకొని వెళ్ళేసి అక్కడ పంతులు గారేమో ఆయన బిల్డప్లు ఎక్కువైపోతాయి. ఎందుకంటే అక్కడ స్వయంభూలో వరుస పెట్టి పది పదిహేను మంది వస్తారు, మీరు వెళ్ళిపోండి, షర్ట్లు తీసేయండి, మగవాళ్ళు మాత్రమే చేయాలి, లేడీస్ చేయకూడదు ఇట్లా చెప్తారు. అది శాస్త్రమే, కరెక్టే. కానీ భక్తిగా మేము చేసుకుంటాం రా అంటే శనీశ్వరుడు ఏమంటాడు వీళ్ళని? ఆ విధంగా అక్కడ కూర్చొని చేయొచ్చు కదా ఓం శనీశ్వరాయ నమః అన్న జపం. అసలు శని అంటేనే భయపెట్టేస్తుంటే ఎట్లా? అందువలన శనీశ్వరుడు అపార కరుణామయుడు, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు.
పంతులు గారు ఒప్పుకోవట్లేదు అనుకో, దేవుడిచ్చిన పంతులు గారు వరం ఇవ్వట్లేదు, మీరు అక్కడ విగ్రహాల దగ్గర పోయండి ఓం శనేశ్వరాయ నమః అంట ఎవరొద్దన్నారు. నార్త్ ఇండియాలో అదే చేస్తారు, వాళ్ళకి వాళ్ళే బాటిల్లో తెచ్చేసుకొని పోసేస్తారు, వాళ్ళకి వాళ్ళే ఓం నమః శివాయ అని వాటర్ బాటిల్ వేసేస్తారు. ఈ పరిహారం చేసుకొని దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని వాళ్ళ ఇళ్లలో జరిపించుకుంటే అద్భుతంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలా, రావి చెట్టుని కౌగులించుకోవాలా. రావి చెట్టుకి మనము కిలో పావు శనగ ఈ యొక్క తెలల్ని, తర్వాత తెల నూనెని కానీ తెలల్ని కానీ పేదవాళ్ళకి దానం చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.